హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా జనవరి 1 నుండి భారీగా పెరగనున్న వీటి ధరలు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా కూడా టీవీల ధరలు ప్రస్తుతానికి అయితే టీవీల ధరలు పెరగనున్నాయి. ముఖ్యంగా తయారీ కంపెనీలకు మెమరీ చిప్ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఈ పెంపు ఉండనున్నదని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల భారత కరెన్సీ రూపాయి మారకం విలువ డాలర్తో పోలిస్తే మొట్టమొదటిసారిగా 90 రూపాయలకు చేరింది. రూపాయి బలహీనత వల్ల ముఖ్యంగా జనవరి నుంచి టెలివిజన్ల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చని చెప్తున్నారు. ఫలితంగా ఎల్ఈడీలు కానీ లేదా స్మార్ట్ టీవీల ధరలు 3 నుంచి 10% మేర పెరిగే అవకాశాలు ఉన్నాయని పరిశ్రమ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఈ పెంపు నిజమైతే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు మసకబారే ప్రమాదం ఉంది. అంటే మొన్న జీఎస్టీ తగ్గించారని కొంచెం రేట్లు అయితే తగ్గాయి, కానీ ఆ తగ్గింపు కాస్త ఈ పెంపు క్లియర్ చేసేస్తుంది. ప్రస్తుతం దేశీయంగా ఎల్ఈడి టీవీల్లో 30% మాత్రమే స్థానిక విడి భాగాలతో తయారవుతున్నాయి. మిగిలిన 70% పైనుంచి ఇంక వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో open cells, semiconductor chips, mother board వంటి కీలక విడిభాగాలు విదేశాల నుంచి వస్తున్నాయి. దీనివల్ల కరెన్సీ మార్కంలో హెచ్చుతగ్గులు ఏర్పడితే టీవీ తయారీ కంపెనీలకు ఇప్పుడు ఖర్చులు పెరుగుతున్నాయి. అత్యవసరంగా కంపెనీలు ఎదుర్కొనే సమస్యలో మెమరీ చిప్లు ఎక్కువగా ఉన్నాయి. అంటే మెమరీ చిప్పులు వాడేవన్నీ కూడా ధరలు పెరిగితే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా చోట్ల ఇప్పుడు అంతా ఆటోమేటిక్గా వస్తున్నాయి కదా, వాషింగ్ మిషన్లు సైతం, అలాగే ల్యాప్టాప్స్ కానీ ఇవన్నీ కూడా ఈ చిప్లు అయితే వాడతారు ప్రతిదానికి. సో అలాంటి అన్నిటికీ కూడా ఇప్పుడు రేట్లు పెరిగే అవకాశం ఉంది. వీటికి ఇప్పుడు ఈ చిప్పులకు అంతర్జాతీయంగా కొరత ఏర్పడడం, అధిక లాభాలు వస్తున్నాయని చిప్ తయారీదారులు ఏఐ ఉత్పత్తుల కోసం చిప్లను తయారు చేయడంపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఫలితంగా టీవీల తయారీకి కావాల్సిన చిప్ల లభ్యత తగ్గిపోయింది. దీంతో ఇప్పుడు టీవీల తయారీలో చిప్ల డిమాండ్ కారణంగా అధిక ధరలు అయితే కనుక ఉన్నాయి. సో జనవరి నుంచి అయితే అన్ని రకాల టీవీలు పెరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.